కక్కుర్తి ఎప్పుడంటారు తెలుసా? కక్కుర్తి బుద్ధి ఎప్పుడంటారు తెలుసా? తిండే లేని కక్కుర్తిగా ఉంటాడంట మోస్ట్ ఆఫ్ the time. ఎందుకంటే ఇంకో మాటలో చెప్పాలంటే సోమరి కక్కుర్తి కలిగి ఉంటాడంట. ఇప్పుడు తిండి అయిపోయింది అనుకో, రేపు వెళ్ళి తెచ్చుకోవాలి కష్టం కదా. ఇప్పుడు లేదనుకో మళ్ళీ ఎక్కడికో వెళ్ళి అడగాలి కష్టం కదా. అందుకే నేను ఎవరికొన్నా నా దగ్గరే పెట్టుకుంటానంటాడంట సోమరి. సోమరి ఏంటంటే ఖర్చు పెట్టాడంట. ఖర్చు పెడితే మరలా సంపాదించాలి కదా, కష్టపడాలి కదా, పని చేయాలి కదా, వద్దే వద్దు ఇక్కడే కూర్చోదాం ఇదే చాలు అన్నట్టుకుంటాడంట. కానీ ఒక వ్యక్తి తన జీవితంలో దేవుడు ఇచ్చిన తలాంతులు గుర్తెరిగిన వ్యక్తి, గ్రహించిన వ్యక్తి, is never worried. అయిపోతుంది కాదు, వస్తుందిలే, ఏంటంట వస్తుందిలే, చేస్తాములే. దేవుడు కృపనిచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు, అవకాశాలను ఇచ్చాడు, తరుణాలను ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, తలాంతులను ఇచ్చాడు. కష్టపడదాం, చేద్దాం. పంచుతానికి మనసు లేనివాడు ఒకటి సోమరి, రెండోది సంతృప్తి లేనివాడు అండి. కొంతమంది చూడండి, డబ్బు ఉంటుంది, ధనం ఉంటుంది, లాభం ఉంటుంది, గొప్ప స్థాయిలో ఉంటారు, కానీ పిసిని కొట్టేవాళ్ళంట. భలే చెప్తారు కదా మన వాళ్ళు, పిసిని కొట్టాలంట, ఒక్కటి తీయంట, నేనవ్వను, నేనవ్వను, ఇది నేనవ్వను. నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నువ్వు ఆత్మ ద్వారంగా ఫలిస్తున్నావు అన్న రుజువు ఏంటంటే you are ready to give, ready to share.